హలో హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Satvik and Partha. Today recipe moongdal payasam, పెసరపప్పు పాయసం అండి. ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో కొన్ని వాటర్ వేసుకుని 2 కప్పుల బెల్లంని వేసుకుని కరిగించుకోవాలండి. బెల్లం బాగా కరిగించుకోవాలి. తరువాత మనం జీడిపప్పుల్ని ఎండు ద్రాక్షని కూడా తీసుకుని వేయించుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని అందులో నెయ్యి వేసుకుని జీడిపప్పుల్ని ఎండు ద్రాక్షని వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పక్కన మనం బెల్లం కరుగుతున్న నీళ్లను కూడా చూసుకోవాలండి. తరువాత ఇవి వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకున్న తరువాత ఒక ప్లేట్లోకి కొంచెం పచ్చి కొబ్బరిని కూడా తురుముకుని పెట్టుకోవాలి. మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి పెసరపప్పును తీసుకుని నెయ్యి వేసుకున్న ప్యానంలో వేసుకుని మంచిగా వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది తరువాత కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం అందులో బెల్లం వాటర్ని కూడా వేసుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వలన అందులో ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే సెపరేట్ అయిపోతుందండి. సో ఇది కొంచెం థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అవుతూ ఉన్నప్పుడే మనం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ప్రాబ్లం ఏముండదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. తరువాత కొంచెం ఇలాచీ వేసుకుని దించేసుకోవడమేనండి. దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel. వేడివేడిగా కానీ చల్లగా కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.